హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు నేను మన హెయిర్ సిల్క్ అండ్ షైనీగా ఉండాలంటే ఏం చేయాలో వీడియోలో చూపిస్తున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ అపార్ట్మెంట్లో అయితే మనకి అలోవెరా మొక్కలు అనేవి మన అపార్ట్మెంట్ కింద అయితే పెంచుకుంటున్నామండి. ఇవి చాలా ఈజీగా పెరుగుతాయి, మనం కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. అయితే ఈరోజు మన హెయిర్కి ఈ అలోవెరా మొక్కలతో, ఈ అలోవెరా జెల్తోనే మనం ఒక రెమెడీ అయితే తయారు చేయబోతున్నాం. అయితే ఏం లేదండి, ఒక రెండు పదార్థాలతో మన హెయిర్కి సిల్కీగా అలాగే షైనీగా ఉండే ఒక చిన్న రెమెడీ అయితే నేను తయారు చేస్తున్నాను. అదేంటంటే aloe vera gel and coconut oil. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఈ అలోవెరా మొక్కల్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని దాని సైడ్లు అయితే కట్ చేయాలండి. ఆ సైడ్లు కట్ చేసి దానిపైన ఉన్నటువంటి ఒక లేయర్ని తీస్తే మనకి లోపలున్న జెల్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఆ పైన లేయర్ అంతా తీసేయండి. తీసేసిన తర్వాత ఒక స్పూన్ తోటి మనం ఆ జెల్ అంతటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ జెల్ అనేది మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం హెయిర్ అనేది అంటే చాలా సిల్కీగా అలాగే మన హెయిర్ షైనీగా కూడా ఉండడానికి జెల్ అయితే ఉపయోగపడుతుంది. నేనైతే ఇది రెగ్యులర్గా చేస్తానండి. చాలా బాగుంటుంది హెయిర్. మీకు లాస్ట్లో మీరు చూడండి హెయిర్ ఎంత షైనీగా కనిపిస్తుందో. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది ఇది ఎంత బాగా పనిచేస్తుంది అనేది. ఇక్కడ చూసారు కదా, నాకు ఇంత జెల్ అయితే వచ్చింది. ఈ జెల్ అంతటినీ కూడా నేను ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ లేదంటే మనకి గానుగ నూనె ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కోకోనట్ ఆయిల్ అయితే నేను వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత దాన్ని బాగా మిక్సీ చేసుకోవాలి. ఆ పల్ప్ అంతా కూడా బాగా మిక్సీ అవ్వాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బాగా మిక్సీ చేసుకొని దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఆ జెల్ని మనం ఒక్కసారి మీరు చూడండి, ఆ జెల్ అనేది ఎంత బాగా అంటే ఒక కోకోనట్ ఆయిల్ అలాగే జెల్ కూడా బాగా కలిసిపోయి మనకి ఒక పాలులాగా కనిపిస్తుంది కదా. సో ఆ మొత్తం అదంతటిని కూడా మనం ఏం చేయాలంటే హెయిర్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు అప్లై చేసుకోండి. మనకి హెయిర్ అనేది అంటే స్నానం చేసిన తర్వాత అయినా డ్రై హెయిర్ మీద అయినా కానీ ఆయిల్ హెయిర్ మీద అయినా కానీ పెట్టుకోవచ్చు, ఇది ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు హెయిర్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం హెయిర్ లోపలికి వేళ్ళంతటిని కూడా పెట్టి దాన్ని మనం బాగా అప్లై చేసుకోవాలి. అలా చేసినప్పుడే మనకి హెయిర్ మొత్తం కూడా చాలా సిల్కీగా అలాగే షైనీగా కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలి. మొత్తం హెయిర్ అంతటికి కూడా రూట్స్ వరకు అలాగే చివర్ల వరకు కూడా వెళ్ళేలాగా మొత్తం జెల్ అంతటిని కూడా మనం అప్లై చేసుకోవాలి. అయితే ఇలా అప్లై చేసిన తర్వాత మనం ఒక బన్ లాగా పెట్టేసుకోవాలి. మొత్తం పెట్టేసుకొని అదొక 30 to 40 minutes అయితే ఉంచేయాలి. అలాగా ఉంచేసిన తర్వాత మనం హెడ్ బాత్ చేసేయాలి. చూసారా, ఇక్కడ హెడ్ బాత్ చేసిన తర్వాత ఆ హెయిర్ అనేది ఎంత సిల్కీగా కనిపిస్తుందో, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.